అని.
అవును.
నన్ను బాగా కాపాడుకునేవాళ్ళు కళ్యాణ్ గారు. ఆయన డైరెక్టర్ అనిల్ నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో నాన్న, మధ్య మధ్యలో ఉంటుంది కదా ఇద్దరు. నన్ను తారక్ గారు మా ఫుల్ ఫన్ సరదాగా, అంటే ఫన్ వేలో అట్లా లైక్.
అవును. తారక్ గారితో అనుబంధం ఉండే
అంటే he he
అసలు ఆ షూటింగ్ కాదు సుమా, షూటింగ్ చేసినట్టు ఉండదు దీంతో.
వాళ్ళందరికీ తెలుసు. ఓకే,
అదండి
ఎంత సరదాగా ఉంటుందంటే మనం కష్టపడుతున్నాం అన్న ఫీలింగ్ ఉండదు. అప్పుడే అప్పుడే అయిపోయింది ఆ షూటింగ్ అంటాం అనుకుంటాం మనం.
అలాగే ఉండాలి కదా.
అంత ఆ డే మొత్తం ఆర్టిస్ట్ని నవ్విస్తూనే ఉంటాడు ఆయన. మనిషి మంచోడండి ఆయన, మనిషి మంచోడు.
అవుట్ ఆఫ్ లవ్ వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళు నేను ఒక వాళ్ళని నేను ఒక క్లిష్టమైన క్లష్ కష్టమైన క్వశ్చన్ అడగబోతూ ఉన్నాను. సరిలేరు మీకెవ్వరు లేదా Arjun son of Vyjayanthi?
Madam please, ఏదన్నా ఉంటే అది మన తర్వాత మాట్లాడుకుందాం.
please
రెండు బాగుంటాయి కదా, రెండు రెండు కళ్ళు లాంటివి నాకు.
అవును, కానీ నేను నేను కళ్ళు అనుకోవట్లేదు ఇప్పుడు వాటిని, ముక్కు ముక్కు అనుకుంటున్నాను.
అదొక కన్ను ఇదొక కన్ను. మనకి ముక్కు లేదమ్మా, కళ్ళే అమ్మా. ఆ కళ్ళతో చూస్తున్నాం, అది చూసా చూడాలి.
సో రెండు రెండింటిని విభజించి చూడలేము.
రెండు లేదు, ఇంపాసిబుల్.
మీరు చెప్పండి కళ్యాణ్ రామ్ గారు, పటాసా లేకపోతే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతియా?
అమ్మ సమాధానం చెప్పేశారుగా, నేను ఆలోచించుకుంటాను నేనేం సమాధానం చెప్పాలని.
నేనేం చెప్తే బాబు కూడా అదే చెప్తాడు.
అమ్మ పర్ఫెక్ట్ సమాధానం, రెండు కళ్ళు
బాబు నేను ఏం చెప్తే అదే చెప్పాలి బాబు.
అంటే ఒక అందుకని రెండింటిని విభజించట్లేదు, బోత్ are the same అని చెప్పేస్తున్నారు.
ఉంచలేను.
నన్ను ఏమన్నా అడుగుతారా?
ఓకే, పటాసా సరిలేరు మీకెవరా?
పటాస్ సర్లేదు అంటే పటాస్ హండ్రెడ్ పర్సెంట్.
vijayashanti గారిని పక్కనే పెట్టుకుని అంత మాట అన్నారు.
అసలు పటాస్ లేకపోతే anil ravipudi లేడుగా,
అబ్బా,
ఆడుంటేనే సరిలేరు తీస్తాడు.
Okay,
So Pataas is my always. నేను ఎన్ని ఫిలిమ్స్ చేసినా, నేను రేపు పొద్దున అవతార్ లాంటి ప్రపంచ దేశాలు గర్వించదగ్గ సినిమా తీసినా నా first film Pataas is my stepping. అది అది లేకపోతే అసలు నా కెరీర్ లేదు. పటాస్ ఆల్ టైమ్ ఫేవరెట్ నా కెరీర్.
సూపర్ అండి. అలాగే ఈ సినిమా మ్యూజిక్ విషయానికి వస్తే అజనీష్ గారు చేశారు.
అజనీష్, యా
అజనీష్ గారు అంటే జనరల్లీ మనకి కొంచెం mystic kind of films like Kantara, Mangalavaram అవన్నీ చేశారు కదా. మళ్ళీ మనం ఆయన్ని ఇలాంటి దాంట్లో చూడబోతున్నాం. అండ్ ఆల్రెడీ ఒక సాంగ్ రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది. Anything that you want to add about the music director?
Actually Ajaneesh చాలా మంది ఏమనుకుంటారంటే మీరు అన్నట్టు he's been only doing those kind of films, but కొంచెం thriller genres, mystic, Vikrant Rona కూడా చేశారు ఆయన.
Correct, Devudu. Yes yes, అవును.
So he's doing very those kind, but frankly to say he has lot of commercial elements in pure commercial music director అతను. మరి ఎందుకు అలా ఈ ఫిల్మ్లో మన saw the re recording I felt I told him, Ajaneesh ఎందుకు నువ్వు అవన్నీ చేస్తావు, కమర్షియల్ సినిమాలు చేసుకోవచ్చు కదా అంటే అన్నాడు, సార్ నాకు ఇప్పుడు దాకా ఎవరు ఆఫర్ ఇవ్వలేదు సార్, మీరే సార్ ఫస్ట్ ఇచ్చిందని.
ఓ
So but he's going to he's going to rock.
Mudra. Okay, సరే అయితే మీరు కూడా డాన్స్ ఇరగదీసేశారండి,
బాగా చేసావు బాబు, చూసాను నేను మొన్న, చాలా బాగుంది.
చాలా చాలా బాగా చేశారు, ఇరగదీసేశారు డాన్స్ పర్ఫార్మెన్స్.
అది చేయడానికి కారణం my daughter అండి.
How?
Like నేను చాలా సినిమాల నుంచి చేయట్లేదు. I think I think M L A was the last film where I dance really, అంటే కొంచెం డాన్స్ ఆడింది.
అవును,
నేను పెద్ద dance, I'm not a dancer, I I pretty clear no about myself.
లేదు, after seeing the song we truly believe that you are a dancer.
So పటాస్లో చేశా కదా,
బాగా పటాసులు ఎరగదీశారు, ఆఖరిని ఒక్కడే ఎరగదీశారు.
పటాస్లో కూడా బాగుంటుంది కదా.
చేసేసిన తర్వాత యా ఎందుకో I'm scared of dancing అండి. నాకు చాలా భయం, నాకు సినిమాలో భయమైన ఎలిమెంట్ అంటే డాన్సింగే.
సో చేయలేదు. But but my daughter was very clear, నాన్న నువ్వు చేయట్లేదు, you dance, నువ్వు చేస్తావా లేదా? కాదు చిన్నమ్మ, why do want me to do this all, ఇప్పుడు నాకు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు అంటే, no way, you're saying it's commercial film, ఒక కమర్షియల్ సాంగ్ పెట్టు, నువ్వు చేయాల్సిందే, నా కోసం చెయ్యి. సో I అంటే కష్టపడ్డాను. సో దానికోసం అదే కేవలం that anything నాకు బాగా చేశారు అది ఇది ఏమన్నా సరే I give the credit to my daughter.
Super అండి. మీ డాటర్ని మేము అడుగుతూ ఉంటాం అయితే ఎప్పుడు.
అప్పుడు పాపకి చెప్పాలి ప్రతి సినిమాలో చేయమనమ్మా.
అదే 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 మేము
ఎందుకంటే కష్టపెడతారు, ఏ అంత ఈజీ కాదండి బాబు, ఒళ్ళు ఊనం అయిపోద్ది అసలు. రెండు రోజులు లేవలేదు నేను ఆయన ఇచ్చే స్టెప్పులకి. ఊనమే.
మేము పాపతో రికమెండేషన్ చేయించుకుంటాంలేండి ఇప్పటి నుంచి, సినిమాలకు కావాలి అని. సో ఓకే, ఇప్పుడు మీరు మదర్ అండ్ సన్గా యాక్ట్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మేము కొన్ని క్వశ్చన్స్ vijayashanti గారికి కళ్యాణ్ రామ్ గారి గురించి ఎంత తెలుసు, కళ్యాణ్ రామ్ గారికి vijayashanti గారి గురించి ఎంత తెలుసు. ఓకే, మధ్యలో మీరు కూడా మీకెంత తెలుసు?
నేను నేను ఇంట్రెస్ట్గా చూస్తాను నేను నా ఆడియన్స్
ఆయనకి చాలా విషయాలు తెలుసు, కామన్ కదా.
అదే ఓకే.
మధ్యలో మీరు అడగండి, ఆయన గురించి తెలుసు, నా గురించి తెలుసు కాబట్టి మీరు అడగండి.
కళ్యాణ్ రామ్ గారు, vijayashanti గారికి తను యాజ్ అ పొలిటీషియన్ ఎక్కువ ఇష్టమా, యాజ్ అన్ యాక్ట్రెస్ ఎక్కువ ఇష్టమా?
Every other time which we had a conversation was related to జనంకి ఏం చేయాలి మనం, how should we give them a better life, how should we be, ఎక్కువ దాని గురించి ఉండేది. So that's why I could say he politician.
So right answer అండి, వన్ పాయింట్ వచ్చేసింది మీకు. vijayashanti గారు, ఒకవేళ కనుక కళ్యాణ్ రామ్ గారు యాక్టర్ కాకపోయి ఉండుంటే ఏమై ఉండేవాళ్ళు?
యాక్టర్ కాకపోయి ఉంటే ఏమైపోయేవారు? I think business man, business man.
కావాలి Business man.
Somewhere నేను ప్రొడ్యూసర్ అనుకుంటున్నా.
Kalyan Ram గారు రైటా? ప్రొడ్యూసర్, అదే
ఆయనకి సీన్
అంటే యాక్టర్ కాకపోతే ప్రొడ్యూసర్ ఆడే అయ్యేది.
ఎట్లాగైనా మీరు నేను అంటే మీకు అంటే you started the banner, మీరు అనుకున్నదే కదా నందమూరి తారక రామారావు ఆర్ట్స్, మీరు మీ విషయ కదా అది.
అవును అవును అవును.
నేను గెస్ట్ చేసింది ఏంటంటే ఒకవేళ యాక్టర్ అవ్వకపోయి ఉంటే ఏదో రకంగా ఫిల్మ్లో ఇండస్ట్రీలో మేబీ మాలాంటి డైరెక్టర్ల కోసం ప్రొడ్యూసర్ అవ్వాలిగా.
అవును అయ్యారు,
సురేందర్ రెడ్డి గారు నేను మరి మేము రావాలిగా, ప్రొడ్యూసర్ అవ్వాలి, అయ్యేవారు.
కరెక్ట్.
But నేను చెప్పాను బాబు,
రేపమ్మ వేణుని మర్చిపోయావయ్యా, పాడి బాధపడిపోతాడు
మర్చిపోయి మన మళ్ళీ వేరు
బాబు
వేణుగాడు, అమ్మో
అవును
బాబు
మళ్ళీ వేరు
ఆడు.
బాబు నేను చెప్పిందే కదా correct.
అవునవును
Business
Business man.
Business man. Okay right, మీకు కూడా వన్ పాయింట్ వచ్చిందండి. సో ఇక్కడ వన్, ఇక్కడ one, one all. Police role తనకి బాగా ఇష్టమైనటువంటి cinema A Kartavyam, B Arjun son of Vyjayanthi.
కర్తవ్యం.
Kartavyam right, two points అండి మీకు, టూ పాయింట్స్. ఎక్కువగా కళ్యాణ్ రామ్ గారు ఎక్కువ టైం దేని మీద స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు? A family, B cinema.
First family and second cinema.
రైటా? So two two all, మళ్ళీ టూ పాయింట్స్. vijayashanti గారికి ఇష్టమైనటువంటి ఫుడ్ ఏ వెజ్జా, బి నాన్ వెజ్జా?
ఆవిడకి చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. నా ప్రామిస్ ఒకటి ఉండిపోయింది, ఎందుకంటే మా అత్తమ్మ అద్భుతమైన చేపల కూర చేస్తారు, కొరమైన అది ఆవిడకి అది పంపించాలి. సో మా నా గెస్ అయితే చేపల పులుసు చాలా ఇష్టం.
సో ఇది రైట్ ఆన్సరు, మీకు త్రీ పాయింట్స్ వచ్చాయి. అలాగే ఇటండి, కళ్యాణ్ రామ్ గారికి ఇష్టమైనటువంటి ఫుడ్ ఏంటి? ఏ వెజ్జా, బి నాన్ వెజ్జా?
నేను ఎక్కువసేపు డైటే చూశాను ఆయన్ని. నేను చాలా డైట్లో
అవునా?
తిరగపోవడం చూసారేమో.
ఉంటాడన్నా.
ఆ, చాలా తక్కువ తినడం.
ఆ డైట్ ఫుడ్లో కూడా ఏదంటారు, వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ ఉంటుంది.
నాన్ వెజ్ ఉంటుంది. ఇది రైట్ ఆన్సరా? ఓకే, సో అదే అవును.
ప్రోటీన్ కావాలి కదండి, మీరు ఫస్ట్ అడిగారే ప్రోటీన్ గురించి, అది Non veg.
So three all వచ్చిందండి. vijayashanti గారికి ఎలా పిలిపించుకోవాలి అంటే ఇష్టం? A lady Amitabh, B Vijayashanti.
నా వరకు వస్తే ఆవిడకి అమ్మ అని పిలిపి నా నా నుంచి మాత్రం అమ్మ అని పిలిపించుకుంటాం అనేది నాకు తెలిసి ఇష్టం. Because it comes truly from my heart, nothing that ఏదో సినిమా కోసం అనేది కాదు.
Okay
బట్ I think Vijayashanti అనేదండి, without Vijayashanti there no lady Amitabh.
Vijayashanti గారు right.
She only that brand.
Okay, one more point in your kitty అండి. ఎలాంటి మనుషులకి కళ్యాణ్ రామ్ గారు దూరంగా ఉండాలనుకుంటారు? ఏ ఎక్కువగా చిరాకు పడే వాళ్ళకి, బి తక్కువగా మాట్లాడే వారికి.
దూరంగా ఉండాలనుకుంటాను. ఎక్కువ మాట్లాడే వాళ్ళకి దూరంగా ఉండాలి.
కానీ ఇక్కడ ఎక్కువ మాట్లాడే వాళ్ళకి లేదు, తక్కువ మాట్లాడే వాళ్ళకని ఉంది.
లేదు లేదు,
అంటే ఫస్ట్ది కరెక్ట్ వద్దాము
First ఇదే కరెక్ట్గా వద్దు.
ఓకే,
ఫస్ట్ దగ్గర
చిరా అంతే దాన్ని
ఎక్కువగా చిరాకు పడే వాళ్ళకి.
ఎవరికి చిరాకు పడుతుంది ఎక్కువ మాట్లాడి ఓవర్ యాక్టింగ్ చేస్తే చిరాకు పడుతుంది.
అవును, అలాంటి వాళ్ళు ఎవరైనా మీ సెట్లో కనబడ్డారండి?
లేదు, కనపడలే.
కనబడలేదా? ఓకే, సో అలాగే మళ్ళీ మీకు ఇంకో పాయింట్ వచ్చేసింది, ఇది రైట్ ఆన్సరే కదా. మొహమాటం vijayashanti గారికి ఏ విషయంలో ఎక్కువ? తినేటప్పుడు లేదా కొత్త మనుషుల్ని కలిసినప్పుడు?
మొహమాటం లేదండి అమ్మకి, చాలా ఏదైనా ఫేస్ క్వశ్చన్ ఆన్సర్ ఇది.
అస్సలు ఏ క్వశ్చన్ క్యాన్సిల్ అయ్యా, రాంగ్ క్వశ్చన్.
ఇంకోటి రాయాలి మీరు, కథలు వినేటప్పుడు అంటే చెప్పేవారు.
కథ వినేటప్పుడు కరెక్ట్ కరెక్ట్, కథ వినేటప్పుడు ఆ మొహమాటంలో
కాదా
అలా మొహమాటంలో రెండు ప్రాజెక్ట్స్ వచ్చినాయి.
పెట్టేసి మరీ ఒప్పించేసి అదే.
ఒకడే లైఫ్ నువ్వేమన్నావు, స్వాతి ముత్యాల కమలాసన్, నువ్వు
ఓకే, కళ్యాణ్ రామ్ గారు దేనికి దూరంగా ఉంటారు? A politics, B rumours.
సినిమాకి దగ్గరగా ఉంటారు, మిగతా దూరంగా ఉంటారు.
చేశారు అంతే
Kalyan Ram గారు?
రెండింటికి దూరంగా ఉంటాను నేను.
కరెక్ట్, రెండింటికి దూరం.
ఓకే,
అంటే రూమర్స్ పుట్టడం మనం ఏం చేయగలుగుతాం, మన చేతిలో ఉందా
అవును, అంటే కనీసం రూమర్స్ వినడం
అంటే ఆవిడ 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 అడిగిన దాంట్లో చాలా డెప్త్ ఉంది.
రూమర్స్?
రూమర్స్ అంటే రూమర్స్ క్రియేట్ చేసేంత అట్మాస్ఫియర్ అది మీ
ఓహో అలానా, అబ్బే
అలాంటివి కూడా అస్సలు
దగ్గర లేదు,
అసలు అంత అంత ఆలోచన ఉండదండి నాకు.
అసలు రూమర్సే ఉండదు ఆయనకి అసలు.
అందుకే అంటున్నా.
దానికి అసలు దరిదాపు దగ్గరలో కూడా ఉండదు అసలు.
స్కోపే లేదు. ఓకే, కళ్యాణ్ రామ్ గారిని ఆయన వర్కింగ్ స్టైల్ని మీ జనరేషన్ హీరోస్తో పోలిస్తే ఎవరితో పోలుస్తారు?
ఆ మంచి బాలుడు ఆయన. నేను ఎన్టీ రామారావు గారు.
ఓ అమ్మా నువ్వే
లేదు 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 is Punctual, discipline.
Super.
నేను చూసినంత వరకు, అంటే తనతో చేశానని కాదు, డెఫినెట్గా వాళ్ళ తాతగారిదే వచ్చింది ఆయనలో ఆ పద్ధతి.
Yeah
జనరల్గా మామూలుగా హీరోలు అంటే రావచ్చు పదకొండు పది పన్నెండుకి రావచ్చు, బట్ చాలా అర్లీగా వచ్చేస్తాడు సెట్కి, మేకప్ వేసుకుని రెడీగా ఉంటారు. అమ్మ రెడీ అంటారు, అమ్మ రెడీ అయితే ఓకే వచ్చేస్తారు. సో ఆ డిసిప్లిన్ ఉంది తనకి.
ఏదో మాట్లాడేయడం సెట్లో అలాగే ఉండదు. క్వైట్ ఒక అఫెక్షను, ఒక గౌరవం ఈ కాలంలో అన్నది గ్రేట్. అది అదే నేను ఇందాక చెప్పాను కదా. సో వాళ్ళ తాతగారు అలవాట్లు వచ్చినాయి బాబుకి. నిజంగా నేను నిజంగా చెప్తాను, హోల్ హార్టెడ్గా చెప్తున్నా నేను.
You made you
యా యా
నేను ఏదో కావాలని నేను కొంచెం ఓపెన్గా మాట్లాడతాను, మీకు తెలుసు, నేను ఫ్రాంక్గా నేను చెప్తున్నాను. ఆ డిసిప్లిన్ తాతగారి దగ్గర నుంచి వచ్చింది హండ్రెడ్ పర్సెంట్.
అనిల్ గారు, మీరు ఎవరితోనైనా పోల్చాలి అంటే కళ్యాణ్ రామ్ గారిని ఎవరితో పోలుస్తారు?
కళ్యాణ్ గారికి నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే he's more individual and he has, అంటే ఆయనకి ఒక ఇండివిజువల్ థాట్ ప్రాసెస్ ఉంటుంది, ఇండివిజువల్ డెసిషన్ మేకింగ్ ఉంటుంది, ఆయనకు ఒక ఆయనది ఒక ప్లానెట్ ఉంటుంది. So he loves what he likes. So తను జెల్లయ్యే మనుషులతో, తనకు నచ్చిన మనుషులతో, తనకు అంత ఆ దాంట్లోనే ఉంటారు. సో మోర్ ఇండివిజువల్ బేస్డ్ అనుకుంటున్నాను నేను. అంటే it's like నేను బాగా అబ్జర్వ్ చేసింది అది. బట్ అది
రామారావు గారు కూడా అంతే కదా, మా మార్నింగ్ వచ్చేస్తారు, రెడీ అయిపోతారు త్రీ ఓ క్లాక్ అసలు లేవడం, ఎక్సర్సైజ్ అవన్నీ చేసి. Because నేను సినిమా చేశాను సత్యం శివం, అసిస్టర్గా చేశాను. రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరికి ఆయన ఓన్ ప్రొడక్షన్ అది. అసలు చాలా డిసిప్లిన్, మనకు భయమే వస్తుంది సెట్లో. ముందు ఆయన ఎంటర్ అవుతానే భయపడతాం మనం, ఆ వాయిస్కే భయపడతాం, because అప్పుడు మేమంతా చిన్నపిల్లలం కాబట్టి. సో
కళ్యాణ్ రామ్ గారు గురించి మేడం చెప్తే నాకు అనిపించిందంటే, అంటే చాలాసార్లు ఒక రెండు మూడు అయిపోగానే కళ్యాణ్ రామ్ గారి కెరియర్ అంటుంటారు కదా, ఏంటో ఒక రెండు రాగానే నెక్స్ట్ ఏంటి హీరోది జనరల్గా రాస్తుంటారు అంటుంటారు.
అవును,
నాకు తెలిసి కళ్యాణ్ గారు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయినా కూడా will be there like Kalyan Ram గారు.
ఓకే
ఎందుకు అంటున్నానంటే he ready to take risk.
stable.
Risk తీసుకునే నేచర్ ఉన్నాడు ఎప్పుడు ఫెయిల్ గారు లైఫ్లో.
హండ్రెడ్ పర్సెంట్
ఒక బాల్ కాబట్టి ఒక బాల్ సిక్స్ వెళ్తుంది out of the park.
Correct.
So he's definitely is going to be rule ఇక్కడ టాలీవుడ్లో ఉంటారు, ఎప్పటికీ ఉంటారు ఆయన. అందుకే నేను అంటే ఒక పటాస్ అవ్వచ్చు, మలిడివైన అవ్వచ్చు, రేపు ప్రదీప్ అవ్వచ్చు, ఒక డైరెక్టర్ని he make అంటే క్రియేట్ వన్ డైరెక్టర్ కదా, ఆ రిస్క్ తీసుకునే యాటిట్యూడ్ ఉన్న హీరో ఆయన. కాబట్టి అందుకే ఆయన హ్యాపీగా బెట్లా తీసుకుని కూర్చోవచ్చు.
Thank you so much అండి. మనం త్వరలోనే ఏప్రిల్ ఎయిటీన్త్న కలుసుకోబోతున్నాము ఇన్ థియేటర్స్. ఎనీథింగ్ ఎక్స్క్లూజివ్గా మీరు చెప్పాలనుకుంటున్నారా ప్రేక్షకులకి?
రెండు రాష్ట్రాల ప్రజలకి శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. హ్యాపీగా ఉండండి, పండగలు చేసుకోండి, జీవితం సంతోషంగా ఆనందంగా మీరు ఏమేమి జీవితంలో సాధించాలనుకుంటున్నారో అవి సాధించండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. మా సినిమా కూడా ఆదరించండి, అభిమానించండి, పెద్ద హిట్ చేయండి.
అనిల్ గారు?
So Arjun son of Vyjayanthi, so నేను ఇందాక చెప్పినట్టు it's like చాలా పాజిటివ్గా అనిపించింది నాకు ట్రైలర్ చూసినప్పుడు కూడా. అండ్ కళ్యాణ్ గారు కాన్ఫిడెంట్గా ఉన్నారంటే definitely, so I know him better, నాకు ఆయన బాగా తెలుసు కాబట్టి సో ఖచ్చితంగా సినిమా చాలా బాగా ఉండబోతుందని అనుకుంటున్నాను. సో సో టీం అందరికీ, ముఖ్యంగా డైరెక్టర్ ప్రదీప్కి, cameraman Ram Prasad and producers Kalyan Ram గారు, ఇంకొకరు సునీల్ బల్జు అండ్ అశోక్ ముప్ప ముప్ప అశోక్ ముప్ప వాళ్ళకి.
Sunil
సో వాళ్ళది ఫస్ట్ కదా సార్, వాళ్ళది ఫస్ట్. సో వాళ్ళకి కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ కళ్యాణ్ రామ్ గారి హ్యాండ్, సో మంచి హ్యాండ్. నాకు ఇష్టమైన హీరో, నాకు ఇష్టమైన వ్యక్తి, వీళ్ళిద్దరు కాంబినేషన్. నాకు స్వార్థం ఏంటంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ మళ్ళీ దీనికి వీలైతే సీక్వెలా లేకపోతే మళ్ళీ వీళ్ళే చేస్తారా నాకు తెలియదు. అంత పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. So I'm requesting the audience, so eighteenth please come to the theatres and Arjun son of Vyjayanthini ఒక మంచి సూపర్ డూపర్ హిట్ చేయండి అని నేను అడుగుతున్నాను.
Kalyan Ram గారు?
అమ్మ చెప్పిన మాట్లాడండి అంటే
Same thing, copy paste అమ్మ చెప్పేశారు కాబట్టి అందరూ తప్పకుండా వెళ్ళి ఏప్రిల్ ఎయిటీన్త్న.
Same Copy paste అమ్మ చెప్పేశారు.
అండ్ కళ్యాణ్ రామ్ గారు కూడా చెప్పారు, ఆ ఎండ్ ఏదైతే క్లైమాక్స్ బిట్ ఉందో అది తప్పకుండా మీరు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సినటువంటి ఒక ఇమోషన్ అని. So let's go to theatres. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thanks.
Thank you thank you.
Thank you, thank you.